తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనతో పాటు కామాఖ్య అమృత శోధన సంస్థ వ్యవస్థాపకులు, అమ్మవారి ఉపాసకురాలు వేణుశ్యామమ్మ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్తే.
చాన్నాళ్ళయింది, చాలా సంతోషం మళ్ళీ కలవటం. పీఠానికి ఎప్పుడు వచ్చినా భలే ఆనందంగా అమ్మ ఒళ్ళో కూర్చుంటే ఎంత హ్యాపీగా ఉంటామో అలా అనిపిస్తుంది. ఆ పాజిటివ్ అట్మాస్ఫియర్ ఎప్పుడూ కూడా. అమ్మ చాలా అందంగా ఉన్నారు. నవరాత్రులు చాలా చక్కగా జరిగాయి కదమ్మా. మరి రాబోతున్నది ఆశ్వయుజ పౌర్ణమి, ఎంతో విశేషం అని అంటారు. అంటే ఈ మాసంలో శరన్నవరాత్రులు ఎంత బాగా చేసుకుంటారో పౌర్ణమికి కూడా అంతే విశిష్టత ఉంది అని చెప్తారు. మరి ఆ విశిష్టత మాట్లాడుతూ ఆ రోజున విధిగా అందరూ ఇంట్లో చేయవలసిన పూజ కానీ, ఏమైనా విధులు కానీ, నియమాలు ఏమైనా ఉన్నాయా, వీటి గురించి మాట్లాడదాం.
అమ్మ నమస్తే అందరికీ. ముందుగా దసరా బాగా చేసుకున్నందుకు దసరా శుభాకాంక్షలు. ఈ పౌర్ణమి, అమావాస్య, ఈ దసరా నవరాత్రులు ఏదైనా చూసినా సరే మీరు బోల్డన్ని నవరాత్రులు ఉన్నాయి మనకి గుప్తంగా. చాలామంది ఉపాసకులు మాత్రమే అన్ని నవరాత్రులు చేసుకుంటారు. కానీ ఎవరైనా సరే అంటే ప్రతి ఒక్కళ్ళు చేసుకునే పండగే దసరా. 9 రోజులు అందరూ చేసుకుంటారు. మనకి తెలుసున్న నవరాత్రులు అంటే కూడా చిన్నప్పటి నుంచి మనకి దసరా నవరాత్రులే. దానికి కారణం ఏమిటి అని అంటే అసలు ఏ పూజ అయినా 9 రోజులు ఎందుకు చేస్తున్నారు నవరాత్రులు? ఈ నవము అన్న సంఖ్యకి ఏంటి గొప్పతనం, ఈ నవరాత్రులు ఎందుకు ఇంత విశిష్టంగా చెప్పుకుంటున్నాం అని ప్రశ్నించుకున్నప్పుడు ఇక్కడ 9 నవరాత్రులు దసరా అన్న ఆ పేరులోనే ఉంది చూడండి, సరదా అని.
అవును.
అంటే అందరూ సరదాగా చేసుకునే పండగ ఇది. వాళ్ళు ఉపాసకులు అంటే పండితుల, పామర్ల, లేకపోతే వీళ్ళ వాళ్ళ, ఈ కులవా, ఇంకేమి భేదాలు లేవు.
ఉండవు.
ప్రతి ఒక్కళ్ళు సరదాగా చేసుకునే పండగే దసరా. అందుకే అది ఎందుకు అలా అవుతోంది అని అంటే అసలు ఏ పండుగైనా ఎందుకు చేసుకుంటున్నాం అంటే ఒకే ఒక్క పండగ మనం సూర్యమానంతో చేసుకుంటాం, మిగతా అన్నీ చంద్రుడితో కనెక్షన్ ఉన్నవే. దానికి కారణం ఏమిటి అంటే చంద్రుడు ఏం చేస్తూ ఉంటాడంటే మన మనస్సుకు అధిపతి అవడం వల్ల ఆయన కళలు ఏవైతే మారుతున్నాయో దాంతోపాటు మనసులో చంచలత్వం వచ్చేస్తుంది. అందుకే ప్రతి థాట్ మారిపోతూ ఉంటుంది, ఆలోచనలు అనేవి. ఆ ఫ్లక్చుయేషన్ పోయి స్థిరత్వం రావడానికే ఇక్కడ 9 అన్నది సంఖ్య చూస్తే కూడా 9 ఎప్పుడు స్థిరం.
అవును.
ఆ స్థిరం అనడానికి కారణం ఏంటంటే మీరు 9వ ఎక్కువే. అందుకే అమ్మవారి దగ్గర ఏదున్నా సరే, ఎందుకు ఆవిడ నిజం కదా, ఆ నిజం దగ్గర ఏదున్నా చూడండి శ్రీచక్రంలో ఉన్న ఆవరణలు, నవావరణలు, మన శరీరంలో ఉన్న రంధ్రాలు 9 రంధ్రాలు, ఆవిడకి చేసే పూజలు నవరాత్రులు అన్నీ నవంతో ఎందుకు వస్తున్నాయి అని అంటే ఈవెన్ ఆవిడ నవమి అన్నది ఆవిడకి చాలా ఇంపార్టెంట్ రోజు.
9.
ఆ నవమి ఎందుకు వస్తున్నాయి అని అంటే నా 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 నవమి. ఇక్కడ ఏది చూసినా సరే దేవుడు పుట్టిన డేట్లు కూడా మీరు చూస్తే అయితే నవమి అవుతాయి, లేకపోతే అష్టమి అవుతాయి. అంటే 8కి 9కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అని అంటే, మీరు ఎప్పుడైనా చూస్తే 9వ ఎక్కంలో 9 × 1 = 9 వస్తుంది.
9.
9 2 18, అంటే 1కి 8 కలిపితే మళ్ళీ 9, 9 3 27, 2కి 7 కలిపితే ఎంత మళ్ళీ అంతే, 9 4 36, 3కి 6 కలిపితే 9.
<laughs> అంతే 9.
మీరు చూస్తే ఆ 9 అన్నది ఎప్పుడు కాన్స్టెంట్గా స్థిరమైన సంఖ్య. అంటే శుద్ధ జ్ఞానం ఎప్పుడు స్థిరంగా ఉంటుంది అని చెప్పడమే ఇక్కడ నా 9లో ఉన్న గొప్పతనం. అంటే ఆ 9లో ఏది చేసినా సరే మనకి స్థిరత్వం వస్తుంది. ఈ స్థిరత్వం ఈ శరత్కాలంలో ఎందుకు అందరూ చెయ్యాలంటే ఇదంతా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఫేమస్ అనుకోండి.
<laughs>
అంటే అన్ని పండగల కంటే ఇది చాలా గొప్పగా చేసుకునే పండుగ, అందరూ కలిసి చేసుకునే పండుగ, వీళ్ళు వాళ్ళు అని లేకుండా, అంటే తారతమ్యం లేకుండా చేసుకునే పండుగ, పలానా ఉపాసకులు మాత్రమే చేసుకోవాలని లేకుండా ఉండే పండుగ.
అవును.
ఈ 9 రోజులు ఎందుకు ఇలా వచ్చాయంటే ఈ 9 రోజులే కాదు, ఈ 2 నెలలు అంత గొప్పవి. మీరు అందుకే ఆశ్వీజ కార్తీక మాసాలు ఈ టైంలో వస్తాయి.
2.
ఇవి ఎంత విశిష్టంగా మనం చేసుకుంటామో కూడా మీకు తెలుసు.
కరెక్ట్.
ఈ పాడ్యమి మొదలుకుని అంటే ఆశ్వీజ పాడ్యం మొదలుకుని కార్తీక అమావాస్య వరకు ఉన్న ఈ 2 నెలల కాలాన్ని మనం శరత్కాలం అని పిలుస్తాం.
<laughs>
అంటే శరత్ ఋతువు. ఇప్పుడు శరత్ ఋతువులో చంద్రుడికి ఏంటంటే చాలా తేజస్సు ఉంటుంది.
ఓ.
అందువల్లే ఏంటి అంటే మన పెద్దలందరూ ఎవరైనా ఎందుకు చేసినట్టు దీన్ని డిజైన్ చేశారు ఋషులు మునులు అంటే, ఈ టైంలో కనుక మనం ఏది చేసినా సరే మన మైండ్లో స్థిరత్వం, ఏకాగ్రత వస్తుంది. మనం ఎంత ఏకాగ్రతగా ఉంటే మనం అనుకున్నవన్నీ అంత బాగా సాధించగలుగుతాం. అందుకని చెప్పేసి ఈ 9 రోజులు అంటే మొదలు ఎప్పుడైనా సరే మొదటి 9 రోజులు, చివరి 9, అంటే మొదట చివర చాలా ఎక్కువ ఆ తత్వం ఉంటుందని అంటారు.
చివరి. <laughs>
ఈవెన్ పుష్కరాలకు వెళ్ళినా సరే మీరు ఫస్ట్ 12 రోజులు, లాస్ట్ 12 రోజులు ఎందుకంటే ఆ శక్తి ఆ టైంలో చాలా ఎక్కువ ఉంటుంది.
<laughs> అవునమ్మా.
అందువల్ల ఫస్ట్ 9 లాస్ట్ 9 బాగా జరుపుకున్నా కూడా మొత్తం అన్ని రోజులు కూడా విశిష్టమైనవే. మళ్ళీ మీరు ఆశ్వీజ పౌర్ణమి ఈ రోజులు చేసుకోలేదు కదా, అయ్యో ఈ 9 రోజులు చేసుకోకపోతే ఏమవుతుంది అంటే ఈ 2 నెలలు హ్యాపీగా చేసుకోవచ్చు.
అవునా?
దానికంటే కూడా చాలా గొప్ప టైం ఏంటి అంటే ఈ ఆశ్వీజ పౌర్ణమి మొదలుకుని కార్తీక పౌర్ణమి వరకు ఉన్న నెల రోజుల కాలం, వీటిని రాస అని పిలుస్తారు బృందావనంలో అయితే. మన ప్రకారం అయితే సిద్ధరాత్రులు లేదా మోహరాత్రులు అని పిలుస్తారు. మీరు చూస్తారు చండీ సప్తశతిలో కాలరాత్రి, మహారాత్రి, మోహరాత్రి అని చెప్పేసి చెప్పడం. మళ్ళీ మనకి ఏంటి అంటే నిజం వైపు, మోహం అంటే ఏంటి ఆకర్షణ అని అర్థం. మనలో ఉన్న ఆకర్షణలన్నిటినీ తొలగించుకుని మనం దేన్ని అంటే నిజం వైపు వెళ్ళే స్థితి నెల రోజుల్లో ఉంటుంది.
ఓ.
దానికే రాస అని ఎందుకు పెట్టారంటే బృందావనంలో ఆ కృష్ణుడి తత్వంలో కూడా రాసలీల అని మీరు చాలాసార్లు వింటూ ఉంటారు.
వింటాం.
రాసలీల అంటే ఏంటి? ప్రతి ఇద్దరు ఆడవాళ్ళ మధ్యలో కృష్ణుడుండి రౌండ్గా వాళ్ళు కోలాటం ఆడుతూ మధ్యలో ఒక రాధాకృష్ణుల్ని నుంచోపెట్టి వాళ్ళు కోలాటం ఆడుతూ ఉంటారు.
ఉంటారు.
ఈ ప్రతి ఇద్దరు ఆడవాళ్ళ మధ్యలో కృష్ణుడు ఉండడం అంటే అర్థం ఏమిటి అంటే బోల్డ్ కృష్ణుడిని చూపిస్తారు. దాని అర్థం ఏమిటి అంటే అంగన అంగన మధ్యలే మాధవ. అంగన అంటే ఏంటి? మనలో వచ్చే ఆలోచన. ఇంకో అంగన అంటే ఇంకో ఆలోచన. అక్కడ ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఒక ఆలోచన, ఇంకో ఆలోచన.
ఆహా!
ఆ రెండు ఆలోచనల మధ్యలో ఎవరున్నారు అంటే కృష్ణుడు ఉన్నాడు.
కృష్ణుడు. <laughs>
అంటే అర్థం ఏమిటి అంటే ఒక ఆలోచన నుంచి మన మైండ్ ఇంకో ఆలోచనకి వెళ్ళే లోపు మనకి తెలియకుండా లోపల ఒక చిన్న నిశ్శబ్దం ఉంటుందిట. ఆ నిశ్శబ్దం ఉన్నట్టు కూడా మనకి తెలియదు, ఎందుకంటే తెగ ఆలోచించేస్తూ ఉంటాం కాబట్టి. ఆ నిశ్శబ్దం పేరేంటి అంటే మాధవుడు.
ఓ!
అందుకే అంగన అంగన మధ్యలే మాధవ అని అంటారు. ఆ అంగన అంగన అంటే మనలో ఉన్న ఆలోచన, ఆలోచనకి మధ్యలో ఉన్న సైలెన్స్ ఏదైతే ఉందో అదే మాధవుడు. ఆ మాధవుడు కనుక ఎప్పుడు మన బుర్రలో ఉన్నాడు అంటే మనం ఎప్పుడు ఎలా ఉంటాం?
<laughs>
అందుకే మానవ సేవే మాధవ సేవ అని కానీ, లేకపోతే అష్టాదశ శక్తిపీఠాలకు వెళ్ళేసరికి ప్రయాగే మాధవేశ్వరి అని చెప్తారు.
సేవ.
అక్కడ అంటే ఆ పేర్లకి ఎంత గొప్పతనం ఉందో. అంటే మనం పేర్లు మార్చేసాం, లేకపోతే ఏదైనా అవ్వచ్చు, కానీ వాళ్ళు ఫస్ట్ పెట్టిన పేర్లు మీరు చూస్తే ఆ ప్రయాగ మాధవేశ్వరి.
<laughs>
ప్రయాగము అంటే ఏంటి? గొప్ప యాగం. గొప్ప యాగం అంటే ఏంటి? లలితా సహస్రంలో చెప్పారు, నిరంతరం జరిగే యాగాన్ని గొప్ప యాగం అంటారు. నిరంతరం యాగం చేయాలంటే ఈ శరీరంతో మనకు అవుతుందా?
సాధ్యం కాదు.
ఒక 24 గంటలు చేసామనుకోండి అసలు, అంటే అది కూడా చేయలేము, ఎందుకంటే అంత వేడి దగ్గర కూర్చుని చేయాలంటే చాలా కష్టం.
<chuckles> చాలా గొప్ప.
ఒకవేళ ఏదైనా ఆ స్థిరత్వంతో చెయ్యాలి అని దృఢ సంకల్పంతో చేసేసిన రెండో డే మనం సహకరించదు శరీరం.
సహకరించదు శరీరం కూడా.
అంటే ఒక్కరోజు మాత్రం చేయగలుగుతామేమో కానీ ఆ తర్వాత మనం చేయలేం.
<chuckles> అవును.
మహా అయితే ఒక 4-5 రోజులు బాగా స్టామినా ఉన్నవాళ్ళు, అంతకంటే ఎక్కువ మాత్రం మనం 24 గంటలు చేయగలిగిన స్థితి అయితే ఈ శరీరానికి ఉండదు.
చేయలేము.
అంటే మరి మన నిరంతర యాగం ఎలా చేస్తాం అది చేయలేనప్పుడు? అదే కదా రహోయాగ క్రమ రాజ్యార హస్తర్పణ తర్పిత.
తర్పిత.
ఆ రహోయాగం ఎలా చేస్తాము అంటే మూలాధార చక్రంలో ఉన్న కుండలిని శక్తిని పైకి తీసి ఇక్కడున్న సహస్రారంలో ఉన్న అమృత బాణంతో కలిపి ఆ రెండింటిని దేహం అంతా స్ప్రెడ్ చేయడాన్నే రహోయాగం అంటారు. అది చేయగలిగే స్థితి ఎప్పుడొస్తుంది అంటే ప్రయాగ అంటే గొప్ప యాగం. అది చెయ్యాలి అంటే మనం ప్రతి క్షణం ఎందులో ఉండాలి?
అమ్మ అమ్మ ధ్యానంలో ఉండాలి.
యోగంలోనే ఉండాలి. ఎప్పుడు ఎవరితో కనెక్ట్ అయ్యి ఉండాలి?
అమ్మవారు.
అమ్మవారితోనే. అంటే అమ్మవారి మీద తప్ప ఇంకో ధ్యాస లేకపోతే ఈ గొప్ప యాగం నిరంతరం యాగం చేయగలుగుతాం.
అమ్మో! అది ఎప్పటికొస్తుందో.
ఈ యాగం చేయగలిగితే ఎవరు వస్తారట?
<chuckles>
మాధవేశ్వరి. మాధవేశ్వరి అంటే ఏంటంటే మన బుర్ర ఎప్పుడూ సైలెంట్గా ఉంటుంది, నిశ్శబ్దంగా ఉంటుంది.
<chuckles>
అంటే మన బుర్ర సైలెన్స్గా ఉంచుకోవాలి అంటే ఎప్పుడు ఏం చేస్తూ ఉండాలి?
అమ్మ ధ్యానం చేస్తూ ఉండాలి.
అమ్మ ధ్యానంలో ఉండాలి. అదే విష్ణుమూర్తి ఆవిడ పద్మనాభ సహోదరి కదా, అందుకని వాళ్ళిద్దరూ ఒకటే ఇంచుమించు.
అవును.
అందుకని ఏంటిట అంటే ఇక్కడ ఈ పౌర్ణమి నుంచి ఆ పౌర్ణమి వరకు ఎవరైతే ఎక్కువ, అందుకే సిద్ధరాత్రి అంటే ఏంటంటే మీరు చేసిన సిద్ధిస్తుంది,
సిద్ధించడం. పౌర్ణమి రోజు ప్రారంభించవచ్చమ్మా?
ప్రారంభిస్తారు. మళ్ళీ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి రోజు లాస్ట్ రోజు. అలా ఎవరైతే ఆ నెలకాలం నిజంగా దీక్ష పట్టి ఏదో ఒకటి, అంటే నాకు ఈ మంత్రం గురువుల దగ్గరికి వెళ్ళి మంత్రం తీసుకుని చేయొచ్చు, లేదా దీక్షగా లేరు హాయిగా లలిత సహస్రం చదువుకోవచ్చు, లేదా విష్ణు సహస్రనామాలు చదువుకోవచ్చు, మీ ఇష్టం.
గురువు ఎవరు అందుబాటులో లేరండి అన్నవాళ్ళు.
మీకు ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడు. అంటే అలా అని కృష్ణుడు లేకపోతే అమ్మవారే అని చెప్పాం కదా అని వాళ్ళవే చదువు, ఎందుకంటే అంతా ఒక్కటే. మనకి ఏ దేవుడు ఇష్టమైనా సరే ఆ నెల రోజుల కాలం చేయడం ద్వారా మన మైండ్లో ఏకాగ్రత అన్నది పెరిగి మనం అనుకున్న దాన్ని మనం సిద్ధించుకోగలుగుతాం. అందుకే వాటిని సిద్ధరాత్రులు. మోహరాత్రి అని ఎందుకన్నారంటే మనలో ఉన్న మోహాన్ని తీసేసే రాత్రి.
వేసి
ఇక్కడ ఏంటి అంటే ఈ నెల రోజులు మోహరాత్రులే, మళ్ళీ కృష్ణాష్టమిని కూడా మోహరాత్రి అని పిలుస్తారు.
ఓ
కాబట్టి ఈ కాలంలో మనం ఎంత బాగా సాధన చేస్తామో ఆ రోజుల్లో ఏమవుతుంది అని అంటే మనలో ఉన్న మనకి ఏది కావాలనుకుంటే, ఇప్పుడు మనం దేవుడికి పూజ ఎందుకు చేస్తామంటే ఫైనల్గా దేవుడిని చూడాలనే కదా.
అంతే, చివరికి దర్శనం కోసం పరితపిస్తాం.
చివరికి ఆ దర్శనం చెయ్యాలి అంటే ఒక్క రోజులో అవ్వదు కదా. చేయగా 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 ఫస్ట్ ఏంటి అంటే ఆ దేవుణ్ణి చూడాలి అంటే మనం ఆ దేవుళ్ళ మారాలి, తర్వాత చూడగలుగుతాం తప్పకుండా.
తర్వాత చూడగలుగుతాం అప్పుడే కదమ్మా.
అది అవ్వాలి అంటే ఏంటంటే మళ్ళీ ఏంటి చిన్న చిన్నవేవి ఉండకూడదు. అంటే చూడండి చాలామంది నాకు ఇది కావాలి, దీని తర్వాత ఇది అవ్వాలి, అలా ఒక్కొక్క స్టెప్పులు ఉండకూడదు.
కోరికలు.
ఇంకా ఫైనల్ డెస్టినీ ఏదో దానిపైన ధ్యాస పెడుతూ మనం అనుకుంటున్నట్టు.
<laughs>
ఎందుకు అంటే విత్తనం ఒక్కటే, చిటారు కొమ్మ కూడా ఒక్కటే, అక్కడ వచ్చి ఫలితం కూడా ఒక్కటే. ఫలితం కూడా ఒకటే అంటే మామిడి చెట్టు వేశారనుకోండి, మామిడి పళ్ళో కాయలో వస్తాయి. అంతేకాని ఒక కాయ సీతాఫలం కాయ, ఒక కాయ మామిడి పండు అలా ఇష్టమైనట్టు రావు కదా. కానీ మళ్ళీ కొమ్మలు చూసేసరికి ఏమయ్యాయి, డిఫరెంట్ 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 కొమ్మలు ఉన్నాయి.
విస్తరిస్తాయి, బాగా కొమ్మలు ఉంటాయి
ఒకే చెట్టుకు బోల్డన్ని కొమ్మలు ఉన్నాయి, కానీ కాయ అయినా పువ్వైనా ఒకటే వస్తుంది.
అంతే.
అది గుర్తించుకోవాలి. అందువల్ల ఏంటి అంటే ఏ సాధన చేస్తే నేను గొప్ప అయిపోతాను అంటే అన్ని సాధనలు ఒక్కటే, ఫైనల్గా ఫలితం ఏమిటి, ఏదైతే ఉందో అదే వస్తుంది.
ఏది కావాలనుకో అదే వస్తుంది.
దాన్ని స్వీకరించాలి అంటే మనం లిమిట్ చేసుకోకూడదు. అంటే నాకు ఇది కావాలి అని ఎప్పుడు అడిగామో మన బుర్ర ఎంత ఉందో అంతే, అంతకంటే ఎక్కువ అడగలేం.
అవును. ఇప్పుడు ఇందాక మీరు అన్నారు ఈ నెల రోజులు పౌర్ణమి నుంచి మళ్ళీ పౌర్ణమి వరకు లలితా పారాయణం చేయొచ్చు అని చెప్పి.
చేసుకో.
సమయం అంటూ ఉందమ్మా ఈ సమయంలో చేయాలని కానీ?
పౌర్ణమి రోజు ఎప్పుడైనా చేయొచ్చు, కానీ జనరల్గా ఏంటంటే రోజు చేస్తే బెస్ట్.
రోజు చేయాలి.
ఇది రాత్రులు అని ఎందుకంటారంటే చంద్రుడికి సంబంధించింది కాబట్టి మనం రాత్రి చేస్తే ఏమవుతుందంటే ఆ టైంలో చంద్రుడు ఉంటాడు కాబట్టి కొంచెం ఈజీగా ఆయన టైంలో వెళ్తే ఆయన మనకు అనుగ్రహం ఇస్తాడు.
అవును. రాత్రి అంటే 8 గంటలు 9 అమ్మ ఆ టైంకి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
ఆహార నియమం ఏమైనా పాటించాలా ఈ నెల రోజులు? <chuckles>
ఎప్పుడైనా ఆహార నియమాలు ఏమి ఉండవు. మనం ఏం తీసుకున్నా తప్పు లేదు, కానీ మితంగా తీసుకోవాలి.
<laughs> అంతే, అదొకటి చెప్తారు మీరు ఎప్పుడు కూడా.
అంతే.
అంటే ఫస్ట్ అడిగేది ఏంటంటే ఉల్లి వెల్లుల్లి తినొద్దు అంటారు కదండి మనం ఏదైనా దీక్షలో ఉన్నప్పుడు, అంటే అది ఇప్పుడు కూడా వర్తిస్తుందా ఈ మాసంలో వచ్చేసి?
తినొద్దంట. అంటే ఏది తినకూడదని రిస్ట్రిక్ట్ చేయకూడదు అన్నది వ్యాపక చైతన్యాన్ని చూడడానికి వెళ్తున్నాం. మనం చూడాలనుకుంటున్నది మనలాంటి దాన్ని చూడడానికి వెళ్ళటంలే. ఎందుకంటే లిమిట్ అన్నది బాడీ. మరి రూల్స్ అన్నీ ఎందుకు పెట్టుకోవడం అని అంటారు. నేను ఇది వదలగలిగితేనే కదా అటు వెళ్ళగలుగుతాను. అంటే నేను ఇది ఇప్పుడు సపోజ్ చూడండి, ఒక హోమం దగ్గర కూర్చోవాలి, వేడి అందరికీ వస్తుంది కదా, హోమం చేసే ప్రతి ఒక్కడికి వేడి వస్తుంది.
కరెక్ట్. అవును
కానీ ఆ వేడికి ఎవరు నుంచోగలను అనుకుంటే వాళ్ళే హోమం దగ్గర కూర్చుంటారు.
<laughs>
చాలామంది వేడికి నుంచోలేకే హోమం దగ్గరికి రారు. లాస్ట్లో పూర్ణాహుతికి వస్తాను, ఫస్ట్ సంకల్పానికి వస్తాను అని అంటారు.
అంటారు,
కానీ హోమం చేసుకోవాలంటే సంకల్పం పూర్ణాహుతే కాదు కదా ఇంపార్టెంట్, మధ్యలో జరుగుతున్న మంత్రం కూడా.
ఉండడం కూడా కరెక్ట్.
ఆ వేడి ఎప్పుడు స్వీకరిస్తావో, ఎందుకంటే ఇక్కడ పొగ వేడి మీరు చూస్తే అంటే ఏ పూజలోనైనా అదే ఉంటుంది, ఒక్కొక్క పూజలో ఒక్కొక్క డిఫరెన్స్. కానీ హోమం దగ్గర ఎందుకంటే అందరికీ తెలుసున్నది కాబట్టి చెప్తుంటా. పొగ ఏం చేస్తుంది అంటే ఆ స్మోక్ ఎప్పుడైతే మీరు పేల్చడం మొదలెడతారో లోపల చెడునంతటినీ తీసేస్తుంది. అందుకే కంట్లోంచి, ముక్కులోంచి, చెవిలోంచి నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఆ నీళ్ళు ఏమిటి అంటే మనలో ఉన్న చెడ్డే బయటకు వచ్చేస్తుంది.
<chuckles>
ఇంకా వేడికున్న ప్రాశస్త్యం ఏమిటి అంటే మన ఇంట్లో సపోజ్ ఎప్పుడైనా బియ్యానికో పప్పులకో పురుగులు పట్టాయనుకోండి, వెంటనే పట్టుకెళ్ళి ఏం చేస్తున్నాం, ఎండలో పెడుతున్నాం. ఎందుకు అంటే ఆ పురుగు పోతుంది కదా, ఎండలో పెట్టడం ఎందుకు, ఆ వేడికి పురుగు బయటకు వచ్చేస్తుంది.
పోతుందని. అవునవును,
అప్పుడు పప్పు ఏమవుతుంది, ఫ్రెష్గా ఉంటుంది.
ఫ్రెష్గా ఉంటుంది.
మీరు ఎప్పుడు కొన్నారో అలా.
<chuckles>
అదేవిధంగా ఆ వేడి దగ్గర కూర్చుంటే లోపల పట్టిన బ్యాక్టీరియా అంతా బయటకు వచ్చేస్తుంది.
<laughs>
అంటే పురుగు పోవాలి కదా, ఆ పురుగు ఎక్కడ పట్టిందంటే మన మెదడులో.
కరెక్ట్. మెదడులోనే ఉంటుంది,
ఆ మెదడులో పట్టిన పురుగును వదిలించుకోవడానికే అక్కడ చేస్తున్నాం. మరి అలాంటప్పుడు ఆ వేడి దగ్గర కూర్చోవాలా, లేకపోతే వేడని చెప్పేసి మనం అన్ని రోజు వదిలించుకోకపోతే ఆ పురుగు ఎక్కడ ఉంటుంది, మళ్ళీ మనలోనే ఉండిపోతుంది.
మనలోనే ఉండిపోతుంది. <chuckles>
అంటే మనం తప్పు చేస్తున్నట్టు కూడా మనకు తెలియదు, కానీ చేసేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం.
కొన్ని
అది తెలుసుకోవాలనే వాళ్ళు హోమ ప్రక్రియ పెట్టారు. కాబట్టి అది ఎవరు కావాలనుకుంటే వాళ్ళు ఏంటంటే ఈ నెల రోజులు ఉల్లిపాయ తినాలా, వెల్లుల్లి తినాలా, ఇవన్నీ మనకి మనం పెట్టుకున్న రిస్ట్రిక్షన్స్.
రైట్. రిస్ట్రిక్షన్స్.
ఎందుకు అంటే ఇది వదిలితేనే అది చేయగలను కాబట్టి, అంటే బాడీ కాన్షియస్ వదలాలి కాబట్టి.
అవును.
అలా నా తింటే తప్పేం కాదు, మీకు అలా తినాలనిపిస్తుంది అనుకోండి, తినడం మానేసి లలితా సహస్రం చదువుతున్నాను తినకూడదు లలితా సహస్రం అంటే మీకు దేని మీద ధ్యాస ఉంది?
<laughs> ఉల్లి వెల్లుల్లి
ఉల్లి వెల్లుల్లి మీద ధ్యాస ఉంది తప్ప లలితమ్మ మీద ధ్యాస లేదు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటి, మన మనసు దాని మీద లగ్నం చేయడం.
మైండ్.
అది చెయ్యాలి అంటే దీని మీదకి ఎప్పుడు ధ్యాస వెళ్తుందో, ఇది చేసేసినా పర్వాలేదు, అంటే తినేసినా పర్వాలేదు, మన ధ్యాస మాత్రం ఆవిడ పైన ఉండాలి.
నిజం. ఇది తెలుసుకోవాలి అందరూ కూడా.
అది తెలుసుకుంటే సరిపోతుంది. అంతేకాని తింటే ఏమైనా అయిపోతుందేమో, ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా తినేసాం అనుకో, తింటే ఏమవుతుందో, తింటే అలా భయపడకూడదు.
ఎందుకు అని అంటే అమ్మ ఏం మనని ఏం చేయదు. అమ్మ ఎందుకంటే ఎప్పుడు మనకి రక్షణ ఇస్తుంది, మన ప్రేమిస్తుంది. దానికి బోల్డ్ అన్ని ఎగ్జాంపుల్స్ అక్కర్లే. మనం ఎప్పుడైనా కింద పడిపోయాం ఒక మురిగుంట్లో, మన అమ్మ బాగా రెడీ అయ్యి ఎక్కడికో పేరంటానికి వెళ్ళి వచ్చారు, పడిపోగానే చూసిందనుకోండి పరిగెట్టుకొచ్చి కౌగిలించుకుంటుందా, లేకపోతే ఆగు ఈ డ్రెస్ పాడైపోతుందని చెప్పేసి వేరే డ్రెస్ వేసుకొచ్చి ఈ పిల్లల్ని కౌగిలించుకుంటారా?
అవును, ముందుగానే వచ్చేస్తుంది.
ఎందుకంటే ముందు వచ్చిన వెంటనే అమ్మో నా పిల్ల పడిపోయిందని గుండెలు బాదుకుని వచ్చి గుండెలు హత్తుకుని ఆ పిల్లని ఎక్కడ తగిలిందో వాటికి ఫస్ట్ ఎయిడ్ చేసి ఇవన్నీ చూస్తారు. కానీ ఈవిడ కట్టుకున్న చీర నగలు ఇవన్నీ ఈవిడకి అవసరం లేదు అసలు.
అవును
ఎందుకంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ తన బిడ్డే.
అవును, అమ్మ ప్రేమ.
అదెవరు అంటే మీతో పాటు 80 సంవత్సరాలు ఉంటుంది. ఆవిడకి 20 సంవత్సరాలు వచ్చాక మనం పుడితే, మనతో మనం ఆవిడ 100 ఏళ్ళు బతికేస్తే మనతో ఒక 80 సంవత్సరాల కాలం గడుపుతున్నారు అంతే ఆ తల్లి.
అనుబంధం
ఆ తల్లికి అంత ప్రేమ ఈ బిడ్డ పైన ఉన్నప్పుడు మనం ఎన్ని జన్మలు ఎత్తుతున్నామో అన్ని జన్మలు మనతోనే ఆ తల్లి కింద వస్తుంది కదా జగన్మాత.
తల్లేగా. నిజం
ఆవిడకి ఇంకెంత ప్రేమ ఉంటుంది?
నిజం.
అలాంటప్పుడు మనం ఏదన్నా తెలియక చేసినా తెలిసి చేసినా మన పొరపాటుకి ఆవిడ ఏం చేస్తుంది అంటే మన లోపాలని సరిదిద్దేదే తప్ప మన తప్పులు ఎంచేది తల్లి అవదు. కాబట్టి ఆవిడ ఎప్పుడు తప్పు ఎంచదు, సరికదా మనకి తను ఏం చేయగలదో అవన్నీ ఇస్తుంది. కానీ మనం రిస్ట్రిక్షన్ పెట్టుకున్నాం. సపోజ్ అంటే నాకు ఇది అవ్వాలి అంటే నేను ఈ ఉల్లిపాయ తిన్నాను, ఉల్లిపాయ తింటే నాకు ఏదైనా అవుతుందా, లేకపోతే ఉల్లిపాయ తినకుండానే చెయ్యాలా, ఇవన్నీ రూల్స్. మీరు ఎంత లిమిటేషన్స్ పెట్టుకుంటారో అంత ఏమవుతారు అంటే మీ యొక్క అంటే మీరు చేస్తున్న దాన్ని లిమిట్ చేసేసుకుంటున్నారు. అందుకే శాకంబరి కింద అమ్మని మనం అలంకరిస్తాం.
అవును అవునమ్మా, అవును
శాకంబరి అని చెప్పి చెప్తాం కూడాను. దుర్గాదేవి అలంకారాల్లో శాకంబరికి చాలా ప్రాముఖ్యత.
ఉంటుంది.
అందులో చండీ సప్తశతిలో కూడా 11వ అధ్యాయంలో ఖచ్చితంగా శాకంబరి కింద ఆవిడ కొలుస్తున్నాం. ఈ శాకంబరి అంటే అర్థం ఏమిటి, ఎందుకు ఆవిడకి అన్ని కూరగాయలతో అంటే చాలామంది ఏంటంటే ఆవిడ వనాల్లో తిరుగుతుంది వనదుర్గ కాబట్టి అని చెప్పేసి ఇవన్నీ మనం చెప్పుకోవడం వింటాం.
చెప్తారు. అవును.
కానీ ఎందుకు ఆ కూరగాయలకి ఈవిడికి ఏంటి సంబంధం అంటే, కూరగాయలు అంటే ఏంటి, మన లోపల ఉన్న టేస్ట్లు.
ఓ ఆహా.
ఆ టేస్టులన్నిటినీ ఆవిడకి సమర్పించేస్తే ఏమొస్తుంది అంటే అన్లిమిటెడ్ గ్రోత్ వస్తుంది.
మనకి
ఎందుకంటే నీ టేస్టే నిన్ను లిమిట్ చేస్తుంది. నా టేస్ట్ ఇదండి అంటే అఫ్కోర్స్ కారం, ఉప్పు, పులుపు, తీపి ఇవి ఒక టేస్ట్లు. అవి కాకుండా నేను ఈ డ్రెస్సే వేసుకుంటాను, ఇలాంటి బ్రాండే వాడతాను, లేకపోతే ఇలాంటి షూసే వాడతాను, నేను ఇలాగే అలంకరిస్తాను ఇంటిని, ఇవన్నీ కూడా డిఫరెంట్.
<laughs> లగ్జరీ.
ఇవన్నీ మనం ఏం చేస్తున్నాయంటే లిమిట్ చేయడంతో పాటు ఇంకో దాన్ని ఎంజాయ్ చేయనివ్వట్లేదు.
అవును.
అది ఉంటేనే ఎంజాయ్మెంట్, అది లేకపోతే ఎంజాయ్మెంట్ లేదనుకుంటున్నా. కానీ ఇదే మీరు 10 సార్లు చూసేసరికి ఎంజాయ్మెంట్ ఎక్కడి నుంచి వస్తుంది?
కరెక్టే.
బోర్ అయిపోతున్నాం.
అవును.
అప్పుడు ఏమవుతుంది అంటే అది ఎప్పుడు మిమ్మల్ని ఆ టేస్ట్ ఏం చేస్తుందంటే ఒక చట్రంలో ఉంచేస్తుంది. అప్పుడు మీ గ్రోత్ అన్నది ఉండదు. టేస్ట్ మీరు ఎప్పుడు వదిలేశారో ఏమవుతుంది?
ఇంకొక దాన్ని కూడా
రుచి అన్నదాన్ని వదిలేస్తే మీరు ప్రకృతిలో ఉన్న ప్రతిదాన్ని ఎంజాయ్ చేయగలుగుతారు.
అన్నీ కరెక్ట్.
మీరు ఎంత ఎంజాయ్ చేస్తారో అంత ఈ సృష్టి అంతా వ్యాపించే చైతన్యం కింద మారుతారు. కాబట్టి రిస్ట్రిక్షన్ అన్నది అంటే తిండికి దేనికి మీరు రిస్ట్రిక్షన్ పెట్టినా సరే అదేం చేస్తుంది అంటే మిమ్మల్ని అక్కడికే ఆగిపోతుంది.
ప్రతీది.
గ్రోత్ అన్నది ఏంటంటే మీ ఒరిజినల్గా అంటే మీ మైండ్లో తినాలని లేదనుకోండి, తినకపోయినా పర్వాలేదు, దాని మీద వ్యామోహం లేనప్పుడు.
అవును, ఉండదు కూడా. అవును,
వ్యామోహం ఉన్నప్పుడు మీరు మానేశారనుకోండి, మీ కాన్సన్ట్రేషన్ దీని మీద ఉంటుంది తప్ప దాని మీద ఉండదు.
ఉండదు కదా. కరెక్ట్.
అదేదో మీరు డిసైడ్ చేసుకోవాలి. కానీ అమ్మ మీరు ఏం చేసినా సరే యాక్సెప్ట్ చేసేదాన్నే అమ్మ అంటారు తప్ప మీరు ఏదో చేశారని మిమ్మల్ని వదిలేసేదాన్ని అమ్మనరు.
ఇది ఒకటి నియమాలనేవి ఇంక వారి వారి అభిప్రాయాలపైన డిపెండ్ అయి ఉంటాయి.
అభిప్రాయం.
కానీ చక్కగా ఆశ్వయుజ పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి వరకు అమ్మని ఇంకా బాగా కొలుచుకోవచ్చు. దివ్యమైన రోజు. చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.